మన జీవితాన్ని సర్వనాశనం చేసేటటువంటి నాలుగు అలవాట్లు చెప్తానండి. ఒకవేళ పొరపాటున మీలో ఉంటే వాటిని సరి చేసుకోండి, వాటిని వదిలేయండి. అప్పుడే మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. నెంబర్ వన్, పక్క వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అని ప్రతి ఒక్క దానికి కూడా మీ జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయాలను పక్క వాళ్ళ చేతుల్లో ఎందుకు పెడుతున్నారండి? మీ జీవితం మీ ఇష్టం. మీరు చేసేటటువంటి పని కరెక్ట్ అయితే వాళ్ళు వీళ్ళు అనుకుంటే ఏమవుతుందండి? మీరు సక్సెస్ అయినా అనుకుంటారు, ఫెయిల్యూర్ అయినా అనుకుంటారు. అలా అనుకునే నలుగురు గురించి మీరెందుకు ఆలోచిస్తున్నారు? అనవసరమైన విమర్శలను పట్టించుకోవటం మానేస్తే మనం జీవితంలో సక్సెస్ అవుతాం. ఇక నెంబర్ టూ, భయం. మనిషి ఓడిపోవటానికి అవకాశాలు లేక ఓడిపోవట్లేదండి. ఈ భయం అనే విత్తనం మనసులో ఉండటం వల్లే ఓడిపోతున్నాడు. భయం వల్ల ఎన్నో అద్భుతమైన అవకాశాలను ఆచరణలో పెట్టకుండానే మనిషి ఓడిపోతున్నాడు. ఈ భయం అనేది మన మనసులో జైలు లాంటిదండి. ఆ జైల్లోంచి ఎప్పుడైతే బయటపడతామో అప్పుడే మనం విజయం వైపు అడుగులు పెడతాం. ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలన్నా, రిస్క్ చేయాలన్నా కానీ ఫెయిల్ అవుతావేమో అన్న భయంతో అక్కడే ఆగిపోతున్నాం. కాబట్టి భయాన్ని విడిచిపెట్టండి. ఇక నెంబర్ త్రీ, అహంకారం. ఇది మనకు తెలియకుండానే మన జీవితాన్ని నాశనం చేస్తుంది. నాకు అన్నీ తెలుసు అనే గర్వం అవతల వాళ్ళు చెప్పేది వినిపించుకునే పరిస్థితిలో మనం ఉండం. మనకి మంచి చెప్పేటటువంటి వాళ్ళని నెమ్మదిగా దూరం చేసుకుంటూ వస్తాం. అన్ని చోట్ల ఈ అహంకారం పనికిరాదు. ఈ అహంకారాన్ని ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడే మన గెలుపు గంతులేసుకుంటూ మన దగ్గరకు వస్తుంది. కాబట్టి అహంకారాన్ని విడిచిపెట్టండి. ఇక నెంబర్ ఫోర్, బద్ధకం. ఈ బద్ధకం అంటే కేవలం శారీరక శ్రమ చేయకపోవటమే కాదండోయ్. ప్రతి ఒక్క పనిని ఆ రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని వాయిదా వేసుకుంటూ వస్తారు చూసారా, ఇది కూడా బద్ధకమే. ఇది మీ సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది, మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, మీలో ఉన్నటువంటి స్కిల్స్ ని బలహీనపరిచేలా చేస్తుంది. కాబట్టి మీ బద్ధకాన్ని వదిలిపెట్టి ఎప్పుడైతే చురుగ్గా పనిచేస్తారో అప్పుడు మీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. మన యొక్క భవిష్యత్తుని అయితే మనం మార్చలేము, ఎలా ఉంటుందో కూడా తెలియదు. కానీ మన అలవాట్లయితే మనం మార్చుకోగలుగుతాం కదా. కాబట్టి ఈ నాలుగు అలవాట్లను దూరం చేసుకుంటే మీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకవేళ మీలో ఉన్నాయా? ఉంటే మార్చుకుంటారా? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.